సంఖ్యాకాండము మూడో అధ్యాయము ఇహోవా సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడిన నాటికి అహరోను అహరోను మోషేల ఇవే పేర్లు ఏవనగా తొలుత పుట్టిన నాదాబు అబీహు ఎలియాజరు ఇవి అభిషేకము నుండి యాజకులైన అహరోను పేర్లు వారు యాజకుల అతడు వారిని ప్రతిష్ఠించను నాదాబు అబీహులు అరణ్యమందు ందుహోవాస్ సన్నిధిని అన్యాగ్ని నర్పించినందున వారు ఎహోవాస్ సన్నిధిని చనిపోయి వారికి కుమారులు కలగలేదు గనుక ఎలియాజురు ఈతామారును తమ తండ్రి అయిన అహరోను ఎదుట యాజక సేవ చేసిరి మరియు మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు లేవీ గోత్రికులను తీసుకుని వచ్చి వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు యాజకుడైన అహరోను ఎదుట వారిని నిలువబెట్టుము వారు ప్రత్యక్షపు ప్రత్యక్ష ఎదుట మందిరపు సేవ చేయవలను తాము కాపాడవలసిన దానిని సర్వ సమాజము కాపాడవలసిన దానిని వారు కాపాడవలను మందిరపు సేవ చేయుటకు ప్రత్యక్షపు గుడారం యొక్క ఉపకరణములన్నిటినీ ఇస్రాయేలీలు కాపాడవలసినదంతటిని వారే కాపాడవలను కాగా నీవు లేవీయులను అహరోనుకును అతని కుమారులకును అప్పగింపవలను వారు ఇస్రాయేలీలలో నుండి అతని వశము చేయబడిన వారు నీవు అహ్రోనను అతని కుమారులను నియమింపవలెను వారు తమ యాజక అనుసరించి నడుచుకుందురు అన్నిడు సమీపించిన ఎడల వారు మరణశిక్షను మరియు ఎహోవా మోషకు ఇలాగ సెలవిచ్చను ఇదిగో నేను ఇస్రాయేలీలలో తొలిచూలి అయిన ప్రతి మగపిల్లకు మారుగా ఇస్రాయలీలలో నుండి లేవీలను నా వశము చేసుకుని ఉన్నాను ప్రతి తొలిచూలియు నాది గనుక లేవీయులు నావారై ఇందురు ఐగుప్తు దేశంలో నేను ప్రతి తొలిచూలును సంహరించిన నాడు మనుషుల తొలిచూలనేమి పశువుల తొలిచూలనేమి ఇస్రాయేలీలలో అన్నిటినీ నా కొరకు ప్రతిష్ఠించుకుంటని వారు నావారై ఇందురు నేను ఎహోవాను మరియు సీనాయి అరణ్యమందుకు ఇలాగ సెలవిచ్చెను లేవియుల పితరుల కుటుంబములను వారి వారి వంశములను లెక్కింపుము ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారింపలను కాబట్టి మోషే ఎహోవా తనకు ఆజ్ఞాపించినట్లు ఆయన మాట చొప్పున వారిని లెక్కించెను లేవి కుమారుల పేర్లు గిర్షోను కహాతు మెరారి కుమారుల వంశకర్తల పేర్లు లిబ్నీ అనునవి కహాతు కుమార్ల వంశకర్తల పేర్లు అమ్రాము ఇస్హారు హెబ్రోను ఉజ్జియేలు అననవి మొరారి కుమార్ల వంశకర్తల పేర్లు మహలి మూషి వారి వారి పితరుల కుటుంబముల చొప్పున ఇవి లేవీయుల వంశములు లిబ్నీయులు షిమీయులు గిర్షోను వంశస్థులు గిర్షోనీయుల వంశపువారు వీరే వారిలో లెక్కింపబడినవారు అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారందరిలో లెక్కింపబడినవారు ఏడు వేల ఐదు వందల మంది గిర్షోనీయుల వంశములు మందిరము వెనుకను అనగా పడమటి దిక్కున దిగవలెను గిర్షోనీయుల పితృల కుటుంబములో లాయేలు కుమారుడైన ఎలియాసాపు ప్రధానుడు ప్రత్యక్షపు గుడారములో గిర్షోను కుమారులు కాపాడవలసిన వేవనగా మందిరపు గుడారము దాని పైకప్పు ప్రత్యక్షపు గుడారము ద్వారపు తెరయు ప్రాకార యవనికలు మందిరమునకును చుట్టూనున్న ప్రాకార ద్వారపు తెరయు దాని సమస్త సేవకైన త్రాళ్ళును కహాతు వంశమేదనగా అమ్రామీయుల విసారీల వంశము హిబ్రోనీయుల వంశము ఉజ్జియేలీల వంశము ఇవి కహాతీయుల వంశములు ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారందరి లెక్క చూడగా ఎనిమిది వేల ఆరు వందల మంది పరిశుద్ధ స్థలమును కాపాడవలసిన వారైరి కహాతు కుమారుల వంశములు మందిరము యొక్క ప్రక్కను అనగా దక్షిణ దిక్కున దిగవలసిన వారు కహాతీయుల వంశముల పితరుల కుటుంబమునకు ప్రధానుడు ఉజ్జీయులు కుమారుడైన ఎలీషా పాను వారు మందసము బల్ల దీప వృక్షము వేదికలు తాము సేవ చేయు పరిశుద్ధ స్థలములోని ఉపకరణములు అడ్డతెరయు కాపాడి దాని సమస్త సేవయు జరుపవలసిన వారు యాజకుడైన అహరోను కుమారుడకు ఎలియాజరు లేవీల ప్రధానులకు ముఖ్యుడు అతడు పరిశుద్ధ స్థలమును కాపాడు వారి మీద విచారణకర్త మెరారి వంశమేదనగా మహాలయీల వంశము మూషిల వంశము ఇవి మెరారి వంశములు వారిలో లెక్కింపబడిన వారందరనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారందరూ ఆరు వేల రెండు వందల మంది మెరారిల పితృల కుటుంబంలో అబీహాయులు కుమారుడైన నూరియేలు ప్రధానుడు వారు మందిరమున వద్ద ఉత్తర దిక్కున దిగవలసిన వారు మెరారి కుమారులు మందిరము యొక్క పలకలను దాని అడ్డకర్రలను దాని స్తంభములను దాని దిమ్మలను దాని ఉపకరణములన్నిటినీ దాని సేవ కొరకైన దాని చుట్టూనున్న ప్రాకార స్తంభములను వాటి దిమ్మలను వాటి మేకులను వాటి త్రాళ్లను కాపాడవలసిన వారు మందిరము ఎదుటి తూర్పు దిక్కున అనగా ప్రత్యక్షపు గుడారము ఎదుటి దశయందు దిగవలసిన వారు మోషే కుమారులు ఇస్రాయేలీలు కాపాడవలసిన పరిశుద్ధ స్థలమును వారే కాపాడవలను అన్యుడు ఎడల అతడు నందును మోషే అహరోనులు ఎహోవా మాటను బట్టి తమ తమ వంశముల చొప్పున లెక్కించిన లేవీలలో లెక్కింపబడిన వారందరూ అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారందరూ ఇరవై రెండు వేల మంది మరియు ఎహోవా మోషకు ఇలాగ సెలవిచ్చను నీవు గల తొలిచూలి ప్రతి మగవాని లెక్కించి వారి సంఖ్యను రాయించుము నేనే ఎహోవాను నీవు ఇస్రాయేలీలలో అయిన ప్రతి మగపిల్లకు మారుగా లేవీలను ఇస్రాయేలీల పశువులలో తొలిచూలి అయిన ప్రతిదానికి మారుగా లేవీల పశువులను నా నిమిత్తము తీసుకొనవలెను కాబట్టి ఎహోవా తనకు ఆజ్ఞాపించినట్లు మోషే ఇస్రాయేలీలలో తొలుత పుట్టిన వారిని అందరినీ లెక్కించెను వారిలో లెక్కింపబడిన వారి సంఖ్య అనగా ఒక నెల మొదలుకొని వైప్రాయం గల తొలిచూలి మగవారందరి సంఖ్య ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై మూడు మరియుహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను నీవు ఇస్రాయలీలలో తొలిచూలి అయిన ప్రతివానికి వారి పశువులకు ప్రతిగా లేవారా ఇందురు నేను ఇస్రాయలీలకు తొలుత పుట్టిన వారిలో లేవీల కంటే రెండు వందల డెబ్బై ముగ్గురు ఎక్కువైనందున శేషించిన వారి యొద్ద తలకొక ఐదేసి తులమల వెండిని తీసుకొనవలను పరిశుద్ధమైన తులము చొప్పున వాటిని తీసుకొనవలను తులము ఇరువది చిన్నములు వారిలో ఎక్కువ మంది విమోచన కొరకు ఇయ్యబడిన ధనమును అహరోనుకును అతని కుమారులకును ఇయవలను కాబట్టి మోషే లేవీల వలన విడిపింపబడిన వారి కంటే ఆ ఎక్కువైన వారి యొక్క విమోచన ధనమును తీసుకొనెను పరిశుద్ధమైన తులము చొప్పున వెయ్యి మూడు వందల అరవది ఐదు తులముల ధనమును ఇస్రాయేలీల జ్యేష్ఠ కుమారుల యొద్ద తీసుకొనెను ఎహోవా మోషేక ఆజ్ఞాపించినట్లు ఎహోవా నోటి మాట చొప్పున అహరోనుకును అతని కుమారులకు విడిపింపబడిన వారి విమోచన ధనమును మోషే ఇచ్చాను